వచ్చినప్పుడు మీ గర్ల్ ఫ్రెండ్ ఇక్కడ
గ్రాడ్మెంట్ ఉందా మాకు?
ఇందులో మనకి ఏమేమి వచ్చినాయో కూడా చూద్దాం ఇప్పుడు. ఆ సాంగ్ పేరు వచ్చేసి హాయ్ నాన్న మూవీలో నుంచి.
అడిగా అడిగా చిన్నుకుల చిన్నాని హృదయం. అబ్బా సూపర్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana cooking channel. ఈరోజు వచ్చేసి అయితే మేము INSTANT బిర్యాని అయితే చేసుకోబోతున్నాం. రెండు ప్యాకెట్లు అయితే మేము అక్కడ తెచ్చుకున్నాం అనమాట వచ్చేటప్పుడు. ఓకే, ఇది వచ్చేసి ఎలా చేయాలనేది మనకి బ్యాక్ సైడ్లో రాసి ఉంటుంది. అన్నీ కూడా మేము తర్వాత ఎలా చేసుకోవాలని చెప్తా. ఇది చాలా ఫాస్ట్గా అయితే అవుతుంది అనమాట. ఇందులో వచ్చేసి మనకి మిల్ మేకరు, బిర్యానీకి సంబంధించిన మసాలాలు, కారం, ఈ మొత్తం పౌడర్స్ అన్నీ కూడా మిక్స్ చేసి పెట్టుకొని ఆల్రెడీ ప్యాక్ చేసి పెడతారు మనకి. ఓకే, ఇది వచ్చేసి అయితే ఇట్లా పక్కకు పెట్టేద్దాం. చూస్తారు కదా రెండు ప్యాకెట్లు. మాకు ఇప్పుడు దీనికి గ్రేవీ కావాలి కదా, మన ఆలు, పన్నీరు, ఇంకా టమాటాలు ఇవన్నీ మిక్స్ చేసి మనం అయితే ఒక మంచి గ్రేవీ అయితే చేసుకోబోతున్నాం. ఒక సూప్ టైపు లేదా మనకి దీంట్లోకి ఉత్తదే బిర్యానీ రైస్ అయితే తినలేం కాబట్టి. ఇప్పుడు మనం వచ్చేసి ప్రజెంట్ ఐజాలో ఉన్నాం అనమాట. ఈ పార్కింగ్లో, ఇక్కడే పార్కింగ్లోనే మనకి అవన్నీ దొరుకుతాయి, సామాన్లు, కూరగాయలు అన్నీ. అక్కడికి వెళ్ళి మనకు కావాల్సినవన్నీ తీసుకొని వచ్చి తర్వాత ఈరోజు తాత అయితే ఒక మంచి రెసిపీ చేసి దాంతోపాటు ఒక మంచి పాట అందిస్తాడు మీ అందరికీ. ఓకేనా, చూసి ఆనందించండి పాటని. ఇంకోటి వచ్చేసి ఈరోజు తాత ఎప్పుడైనా సరే షార్ట్లు, ప్యాంట్లు, నైట్ ప్యాంట్లు వేస్తుండే ఎప్పుడైనా సరే. ఈసారి మాత్రం లుంగి తాతలాగా మారిపోయింది అనమాట. చూస్తారు కదా లుంగి తాత, ఇట్లా పైకి ఇట్లా కట్టుకో, ఇట్లా ఇట్లా కట్టుకో, ఒకటా అద్ది అద్ది ఇట్లా స్టైల్గానే, స్టైల్గా రజనీకాంత్ స్టైల్లా అట్నుంచి ఇట్లా పో, తలకాయ మీద కంట గుంజుకో అంటుండు. కాళ్ళు లేపాలి, ఇట్లా లేపే ఇట్లా అందుకోవాలి, ఇట్లా కట్టాలి. ఏమో దొరుకుతానే లేదు అది, ఆయనతో బొర్ల బొక్కలు పడుతుంది జరిగిందా. ఓకే దోస్తులు, ఇప్పుడు చూసిరు కదా తాత స్టైల్ ఎలా ఉందో చెప్పండి. లింగి తాత అని మార్చేసినాం ఈ రోజు వరకు, ఈ వీడియో వరకు లింగి తాత, లింగి తాత అని కామెంట్ చేయండి అందరూ కూడా. ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి లింగి తాత అని కామెంట్ చేయండి. ఎన్ని కామెంట్లు వస్తే తాతకు అంత మంచి పేరు అయితే ఫిక్స్ చేసేస్తాం అది. ఇంకోటి వచ్చేసి మన truck వ్లాగ్స్లో కూడా ఒకసారి చూడండి, రోడ్లన్నీ కూడా ఐజాల్ వెళ్తుంటే ఎలా ఉంటాయి ఏందనేది చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ కల్చర్ కూడా ఎలా ఉంటుంది, ఇక్కడ సైడ్ ఉండేవాళ్ళు వాటర్ ఫెసిలిటీ కానీ అంతా చాలా డేంజర్గా ఉన్నాయన్నమాట. రోడ్లు అయినా సరే, ఇక్కడ ఉన్న వాళ్ళు అయినా సరే ఘోరంగా ఉన్నాయి.
చాలా భయపడుకుంటూ వచ్చేసాం మేమైతే.
ఇక్కడ దాకా మేము రీచ్ అయిపోయినాం. ఇంకా ఇక్కడ నుంచి ఒక త్రీ సిక్స్టీ కిలోమీటర్స్ అయితే వెళ్ళేది ఉంది. అది మన truck వ్లాగ్స్లో అయితే చూడండి, అవి కూడా చాలా డేంజరస్ ప్లేస్లు అనమాట. చలో గో
ఇందా
జై.
ఎలుగా
ఎందుకురా నీకు ఏసు బతుకు? ఛీ, ఎందుకురా నువ్వు బతుకుతావు?
డైరేసుకోలే
ఏ తయారు చేసుకున్నా ఏమంటారు ఏం చేయాలి మా ఉన్నాయి ఇక ఏదో రెండు మన బియ్యం పోసినాడు రెండు.
బ్లూ కలర్, ఎప్పుడు బ్లూ కలరే, ఎప్పుడు బ్లూ కలర్ డైరీ, అది మార్చవా ఇక. దోస్తులు తాత లింగిలో నడుస్తుంటే ఎట్లుంది ఆ స్టైల్ అనేది, ఆ నడక అనేది ఒకసారి కామెంట్ చేయరు.
పడతాయి ఇలా.
ఎక్కడి నుంచి వచ్చినా సరే ఐజ్వాల్కి వెళ్ళాలంటే లోపల సిటీలో అన్లోడ్ కావాలన్నా ఏది చేయాలన్నా కానీ బండ్లు ఫస్ట్ వచ్చి ఇక్కడ ఆపుకోవాల్సిందే. ఇక్కడ ఆపుకున్న తర్వాతనే పార్టీలు వచ్చి మనకి అన్లోడింగ్ ఇక్కడైనా చేసుకుంటారు, లేకపోతే బయట అక్కడ ప్లేస్లలో చెప్తే గైడ్ తీసుకొని మనం వెళ్ళిపోవాలి.
ఆలుగడ్డ కిలో తీసుకుంటే మంచిగా ఉంటుంది. పచ్చిమిర్చి మళ్ళీ టమాటా తీసుకోవాలి. తీసుకుంటే ఇక మంచిగా పోయి వండుకుంటే ఫ్రై చేయాలి మంచిగా పాటలు పాడుకుంటా. లావటే ఇచ్చేటు రెండు చాలు, ఎక్కువనే అవుతాయి. ఇంకొక చిన్నది అన్నీ బూడిద బూడిద ఉన్నాయేమో.
ఉల్లిగడ్డలు ఉన్నాయా?
ఉల్లి ఉల్లిపాయలు వీళ్ళ మన ఉన్నాయి అయిపోయినాయా?
ఉల్లిపాయలు.
ఉన్నాయా? మూడు కేజీలు ఉండే
మిజోరాం అంటే అగో అట్లుంటాయి ఇల్లులు కొండల పైన, ఎంత ఘోరంగా ఉన్నాయి చూడుర్రి. పైన ఓ అక్కడ దాకా కింది నుంచి మొదలు పెడితే పై దాకా ఆడికి ఎట్లా పోతారో, ఎట్లా నడుస్తారో, ఎట్లా కార్లు పోతే, ఎట్లా బైకులు పోతే అర్థమవుతలేదు.
అమ్మా.
ఇంత కింద చూడుర్రి ఎంత లోయ ప్రదేశం, ఇంత డేంజర్ ఉంటుంది. ఇప్పుడైతే మనం తయారు చేసుకునే విధానం ఇక్కడ ఇచ్చిరనమాట. ఓ తగినంత డాల్డా లేదా నూనె కాగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఉల్లి పచ్చిమిర్చి ముక్కలు కాగిన నూనెలో వేయించవలెను. తర్వాత శ్రీబెల్ INSTANT రైస్ ఒక గ్లాసునకు రెండున్నర గ్లాసులు నీళ్లు, ఒక గ్లాసుకు రెండున్నర గ్లాసులు వేయాలట నీళ్లు పోసి తగినంత ఉప్పు వేసి మరిగిన నీటిలో శ్రీబెల్ INSTANT రైస్ అందులో వేసి దగ్గరగా అయిన తర్వాత మంట తగ్గించి పది నిమిషాలు అలాగే ఉంచి మూత తీస్తే గుమ్మగుమ్మలాడే బిర్యానీ రెడీ.
పోదాం.
కుక్కర్లో కూడా చేసుకోవచ్చంట. ఇది ప్రాసెస్. ఓకే, ఇప్పుడు దీంట్లోకి మనకి ఫస్ట్ ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కావాలి కాబట్టి ముందుగా అలా కట్ చేసుకొని పెట్టుకుందాం.
కట్ చేసుకోవాలి అన్నీ. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఫస్ట్ రెడీగా పెట్టుకొని అన్నీ చేసుకుంటే కథ టక్క టక్క వేసి చేసుకోవచ్చు. అది కాముందుకే ఇది చేయకపోతే అది అడగడుతుంటుంది.
మనకి ఇది ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసు నీళ్ళు పోసుకోవాలి కాబట్టి మనం ఫస్ట్ చెంబుతో కొలత తీసుకుందాం. రైస్ ఎన్ని ఉన్నాయో అది ఒక గ్లాస్ చెంబు ఉన్నదనుకో రైసు రెండున్నర గ్లాసులు మనం వాటర్ పోసుకోవాలన్నమాట. ఓకే, ఇంకోటి వచ్చేసి ఇక్కడ మనకి ఆలుగడ్డలు ఉడకబెడుతున్నాం మన కుర్మా కోసం, ఆలు కుర్మా అండ్ INSTANT బిర్యానీ. ఓకేనా, అవి ఉడికేలోపు మనం ఈ రైస్ అనేది కొలత తీసుకుందాం. ఇందులో మనకి ఏమేమి వచ్చినాయో కూడా చూద్దాం ఇప్పుడు. ఓహో, మిల్ మేకర్లు పోతున్నాయి.
మిల్ మేకర్లు కూడా వేస్తారా?
అన్నీ వస్తాయి,
ఇది దాని పక్క ఉంది అది బగారా బగారా
అన్నీ బగారాకు మన బా బిర్యానీ, ఇక బిర్యానీ కావాల్సిన అన్నీ.
ఇలా పోస్తున్నా.
ఈ రైస్లో కూడా చూడుర్రి మసాలా ఆల్రెడీ మిక్స్ అయిపోయింది, బిర్యానీ మసాలా మారలే.
ఒక లోట అయినట్టు చెట్టు ఇవి
ఇది ఒకటంటే రెండున్నర అంటే కొంచెం ఎక్కువనే పోయాలి, ఇగో పైన ఉన్నాయి కాబట్టి ఒక్కదానికి రెండున్నర.
చూడు జర చదివి.
అండ్ నెక్స్ట్ ఇంకో ప్యాకెట్ కూడా ఇక అంతే ఉంటుంది అనుకుంటున్నా తెలిసి.
ఇది ఏమన్నా ఉన్నది తాత రూపాయలు నీ అమ్మ ఇది
తయారు చేయ విధానం
అట్లా తయారు చేయ తాత అని అన్నట్టుంది.
వచ్చినది.
గొలుసు తాత. ఏ కాదు, నువ్వు ముట్టుకోకు.
తాతకి లైట్గా వస్తుంది తెలుగు చదవడం, అంత పర్ఫెక్ట్గా రాదు కానీ గుణింతం చేసుకుంటూ గుణింతం చేసుకుంటూ చదువుతాడు.
చదువుతా
అది కూడా తప్పు తప్పు చదువుతాడు. రెండు చెంబులు అంటే రెండున్నర రెండున్నర ఐదు చెంబుల వాటర్ పోసుకోవాలన్నమాట.
దోస్తులు. ఇప్పుడైతే అంతా రెడీ అయింది. ఇక వేస్తా. ఇక మన ఇక అన్నం వండుకో అన్నం వండుకోవాలి.
బిర్యానీ,
బిర్యానీ బిర్యానీ ఏ బిర్యానీ అది?
INSTANT బిర్యాని,
INSTANT
INSTANT బిర్యాని కరెక్టే.
INSTANT బిర్యానీ సూపర్. దోస్తులు ఇప్పుడు అన్నీ రెడీ అయినాయి. మహేష్ సేటు ఎట్లా చెప్తే అట్లా చేస్తుంటా నేను. అలా చదివి చెప్తాను, నాకు చదువు రాదుగా అందుకే చదివి చెప్తా అంటున్నా. ఆయన కూడా చేసిన ఏం కాదు కానీ చదివి చెప్తుంటాడు. పేపర్లు ఉన్నది దగ్గర వేసుకున్నాడు.
కానీ నూనె పోయి తాత,
ఎంత
తగినంత నూనె
తగినంత నూనె వేయాలనా? బొబ్బర్ల నూనె పోస్తున్నా.
పొయ్యే.
ఇన్ని ఉంది అమ్మ చాలా.
పొయ్యి
దోస్తులు పచ్చిమిర్చి చేస్తున్నా ఫస్ట్, ఎందుకంటే దీని నూనెలో మగ్గాల కారం ఎక్కువ ఉంటుంది, కొంచెం వేసుకుందాన్ని అని తగినంత తగినంత వేసుకోవాలి.
చాలు
దోస్తులు ఉల్లిపాయలు వేస్తున్నా, కూరలకన ఉంచాలనా?
చాలు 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 చాలు. ఇవి వచ్చేసి మన కుర్మాలకి, ఆలు కుర్మాలకి.
అన్నీ పోస్తే మళ్ళీ ఏయ్ అబ్బా రామ వియ్యాలు రామసక్క తల్లి వియ్యాలా వియ్యాల ఎడం నువ్వు వియ్యాలు రామమ్మన తల్లి వియ్యాలా. ఏ ఎర్రగా కావాలి మంచిగా. దోస్తులు ఇప్పుడైతే ఎసరైతే మంచిగా పోసుకోవాలి. అయితే ఉల్లిపాయలు అయితే మంచిగా పండుగ వేగినాయి. ఇప్పుడు ఎంత అంటే రెండు గ్లాసులు అంటే ఐదు గ్లాసులు పో ఐదు చెమ్ములు పోసుకోవాలి. మంట వేసానా?
ఏం కాదు,
ఒకటి రెండు
నిండా నిండా పోయి
మూడు మూడు నాలుగు నాలుగు ఐదు. కొంచెం వేద్దాం చెట్టు మెత్తగా కాదు కానీ కొంచెం వేయాలి. మూత వేసుకున్నాను ఇక.
మంచిగా మగ్గని.
మూత వేసుకుంటే జర మంచిగా ఎసరు వచ్చినప్పుడు అప్పుడు బియ్యం వేసేయాలి.
చెమటలు పోస్తున్నాయి, అంతా గావరు గావరు ఉంది. ఇప్పుడే స్నానం చేసినాం, ఇప్పుడే మళ్ళీ చెమటలు పోసేసరికి అంతా ఎట్లా చిరాకు చిరాకు అనిపిస్తుంది అంతా.
ఇప్పుడే ఫ్రెష్ అయినా మంచిగా ఫ్రెష్ అయినా ఇప్పుడు వంట చేసుకుంటాం. ఏం చేస్తాం ఇప్పుడు ఇక మళ్ళీ వంటకాడ ఉండే వరకు ఉబ్బరిస్తూ బండి అగడి ఎండ అట్టే కొడుతుంది, వంట అట్టే అయింది, కింద పెట్టుకుంటే ఇంకా దుమ్ము దుమ్ము ఉంది.
లుంగీ కట్టినా మంచిగా.
లింగి ఉంటే జర గాలి దాకాలని అమ్మ ఎక్కడ పాయింట్ వేస్తుంటే అసలు గాలి దాక ఎక్కడంటే ఆ నాయన మన కులాన సొమ్ము కులాన సొమ్ము ఊరుకుంటుందా మరి, గాలి దాకాలిగా.
ఎక్కడ ఎక్కడ అయ్యా.
దోస్తులు ఇలా అల్లం వేద్దాం అనుకుంటే జర మసలితే బాగుంటుంది అనుకున్నా కానీ వద్దట, జర ఇప్పుడు వేసుకుంటే మంచిది అల్లం. అమ్మ అల్లం అప్పుడే గట్టిగా అయిందేమో ఇప్పుడు దంచింది. కొంచెం అల్లం వేసుకుంటే మంచిగా కలుస్తుంది. తర్వాత వేస్తేనేమో కలవదు ఇక. ఇప్పుడు ఇల్లు ఎసర్లు వేస్తేనే మంచిగా కలుస్తుంది ఇక.
సగం
సగమైంది మొత్తమైంది దాన్ని మంచిగా ఉంటుంది. అల్లమేనా అది ఒంటికి మంచిది.
చాలు చాలు చాలు.
చాలు
వండి మంచి చేటు జర ఆగరా చేటు జర మంచిగా ఉంటుంది.
చాలు తాత,
అల్లం తింటే పచ్చ పరిగడుపున కూడా తినాలి అల్లం, ఎరికైనా మంచిది.
చాలు తాత.
ఆలుగడ్డ పొట్టు తీసినాం,
మన ఆలు కుర్మా కోసం ఆలుగడ్డలు ఉడకబెట్టినాం. ఇప్పుడు మంచిగా దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తా.
లైట్గా చెయ్యి, నువ్వు చిన్న చేయకు, మొత్తం సురసుర అవుతాయి. ఇది మళ్ళీ జర కలుపుకోవాలి. అల్లం వేసినావుగా మంచిగా కలిస్తే మంచిగా అనిపిస్తుంది. అబ్బా కలర్స్ మనం బగరానా కాక వచ్చేట కుర్మ అంటే చేటు బగారేనా జబర్దస్త్ వస్తుంది. మస్తు అప్పుడు వేయాలి. ఇక అప్పుడు దోస్తులు జర తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఏమో ఇదే లొట్లొట్ట పడుతుంది, గడ్డలు పడ్డట్టు పడుతుంది ఇది. అమ్మ ముఖం మీద జిల్లుతుంది ఆయన. ఇది చెంచా చిన్న పొరగాలకు ఉగ్గు గిన్నె తినిపించినట్టే ఉంది ఈ చెంచా, ముఖం మీద జిల్లుతుంది. ఇప్పుడైతే ఇక ఎసరు వచ్చేసింది, మనం అయితే ఇప్పుడు వేసుకోవాలి. ఇక బగరా వేద్దాం ఫస్ట్
అన్నీ వేసేసాయి ఇక మొత్తం మొత్తం వేసేసాయి.
వేస్తున్నా చూడు దోస్తులు. ఇప్పుడు పోయాకనే కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే మంచిగా ఉంటుంది, మొత్తం కలుస్తుంది. ఇక అన్నాన్ని కూడా మంచిగా పడుతుంది. తింటుంటే మా నాన్న రుచులు ఎట్లా నోటేస్తే కలిపోతట్టు ఉండాలి. ఈ తింటాకే వచ్చింది ముసలోడు అనుకుంటారు ఏమో పో తమ్ముళ్ళు.
నిజమేనయ్యా పుల్లారావు. అందుకే వచ్చింది. ఏం పని చేస్తున్నావు? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అది రైస్ అయితే వేసేసినాం. అది అయ్యేలోపు మీ అందరినీ ఎంటర్టైన్ చేయడం కోసం యాదన్న అయితే ఒక మంచి సాంగ్ పాడబోతుండు. ఆ సాంగ్ పేరు వచ్చేసి హాయ్ నాన్న మూవీలో నుంచి అడిగా అందాల చిన్ని చీనుకులని అనే సాంగ్ పాడబోతున్నా అనమాట. ఓకే,
Okay okay sir, okay sir.
ఇప్పుడు నేను యాదన్నకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆయన ఆయన సొంత టాలెంట్తోనే పాడతాడు అనమాట.
ఉపయోగిస్తాం ఇక.
ఓకే, ఆయన లిరిక్స్, ఆయన వే ఆఫ్ సింగింగ్ అనేది అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
ఓకే
పాడు.
చెప్పు.
అడిగా అందాల చిన్ని చీనుకులనే,
అడిగా అడిగిన చినుకులు చేసేని,
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు.
అందాల చిన్ని చీనుకులనే,
అందాల చినుకుల చిన్నాని, చినుకుల చిన్నాని,
పిడుగే రానుంది అని తెలియకనే.
పిడుగులన్నీ తెలియకనియండి.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
అది కాదు, అట కాదు, ఇగో పీడుగే రానుంది అని తెలి అని తెలియకనే.
పిడుగు ఆ పిడుగులే రానుండి, పిడుగులన్నీ రానుండి తెలియకనండి.
നടന്നു കുഞ്ചു.
നടന്നു കുഞ്ഞു.
ആ, പഞ്ചാര വിറ്റു നടന്നു കുഞ്ചു.
പഞ്ചാര വിറ്റ് കുഞ്ഞു നന്നു.
Yadaiah తాతకి లిరిక్స్ అనేది కరెక్ట్ వస్తలేవు. ఏదైనా ఆయన ఈజీగా వాడేలా ఉంటే మీరు కామెంట్ చేయరు, దాన్ని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో పాడిపించడానికి ట్రై చేస్తా. ఇప్పుడైతే ఇది ఫిక్స్ అయిపోయినాం కాబట్టి దీన్ని అయితే కంప్లీట్ చేద్దాం ఇక ఎట్నో అట్ట కష్టపడి. ఓకే తాత, నెక్స్ట్ లైన్ రెండు లైన్లు అయితే నువ్వు వాడలేకపోయినావు, ఈ లైన్ అయినా కొంచెం ట్రై చేయి గట్టిగా.
అదే సరే ఓకే.
పిలిచా ఏడేడు రంగు తలకులనే
పిలిచావు ఏడేడు రంగులతోటి
తలకులనే
తణుకలలోనే
తలుపే చేరింది వీధినా
నలిపే చేరింది నీలోనా విధినా ఏమైనా తప్పంతా నాదేనా
విధినా
అలా కాదురా పిచ్చోడా.
చూపించకలలే
చూపించే కలగనా
నీకిచ్చ దిగులే.
నీకిచ్చే దిగులేనే.
బా సూపర్ వాడినవే.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
మనస మన్నించమంటూ అడగనులే తెలిసే ఇంకొకసారి జరగదు.
ఓ అంత పొడిపోకు, అంత పొడిపోకు, బారుపోకు బారుపోకు, చల బారుపోకు.
ఓకే
మనసంతా అడగాలని నేను.
అటకాదే. మనస మన్నించమంటూ అడగనులే, చిన్నదే అది.
వామ్మ వామ్మ వామ్మ
మనస మన్నించమంటూ అడగనులే,
మనసంతా అడిగించే మన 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 మనసంతా మనస అడి మన్నించే అడిగంతా.
మనసంత కాదు, మనస మన్నించమంటూ అడగనులే. మనసంత కాదు, మనస మన్నించమంటూ. నీ అడుగంత చల్లగుండా అడివంతా నీదే. తెలుపే దిద్దేటి సమ్మతే.
అమ్మ దిద్దేదా తెలిపే దిద్దేటి సమస్యే.
ఎస్, మంచి ఫీల్ ఉన్న సాంగ్ ఇది. ఇది కూడా నేను ఎందుకు వాడమన్నా అంటే ఇక్కడ ఐజాల్లో బామ్మ ఉన్నదిగా, ఐజాల్ బామ్మ, అప్పుడు నువ్వు వచ్చినప్పుడు నీ గర్ల్ ఫ్రెండ్ ఇక్కడ
గ్రాడ్మెంట్ ఉందా మాకు? గ్రాడ్మెంట్ ఉందా మాకు ఇక్కడ? అన్నది గ్రాడ్మెంట్ అంటే ఏమన్నట్టు?
లవర్ లవర్ ఆమె నీకు వదిలిపెట్టి పోయినా కదా, ఇన్ని రోజుల తర్వాత వచ్చినావు అని ఆ పాట గుర్తు చేస్తున్నావు నీకు.
ఆహా అటనా, ఏ మనకి తెలియదా దోస్తులు. ఒకే అవుతుంది, జర ఒక ఐదు నిమిషాలు కావాలి ఇక.
నెక్స్ట్ లిరిక్ వచ్చేసి చాలా మంచిగా ఉంటుంది. హృదయం తెరిచా
హృదయం హృదయం తెలిసా మన మనసే తెలుసా.
మనసే గెలిచా.
కాదు కానీ గోస గోసపాట బాధలు, గుండెల బాధలు.
ఇట్లా ఊపొద్దు చేలు, అర్థమైందా? గోస అంటే ఈ బాధ. ఇప్పుడు ఆ ఐజాల్ నాయనమ్మని నువ్వు వదిలిపెట్టి పోయి ఇన్ని రోజుల తర్వాత వచ్చి బాధపడుతున్నావు, దొరకట్లే ఏంది మన ఇద్దరం విడిపోయినాం, మన ఇద్దరికి ఇంత లవ్ ఉండే, ఇంత దగ్గర ఉంటే, ఇంత మంచిగా ఉంటే నన్ను వదిలిపెట్టి ఎట్ట పోయినావు అని బాధపడుతున్నావు నువ్వు.
చెప్పు. హృదయం తెలిసేవా మనసే మహేసేవా.
బాధపడు బాధపడు, ఏడు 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 ఏడ్స్ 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 అయ్యో
అయ్యో
అది ఇప్పుడు సూపరే, కంగ్రాస్,
ఒకటై నిలిచావు శుభమే కలిశావు తెలుసని.
సూపరే సూపర్. దీనికి ఇది వాడికి వదిలేద్దాం, వద్దు నాయన. ఇక మళ్ళీ ఇప్పటికే వాళ్ళు వినాలేక చచ్చిపోతుర్రు, ఇంకా మొత్తం పాడితే ఇంకా ఆయనతో అడ్డం పడతారు.
సరే సార్,
వద్దు చాలు, ఇది ఒక్క లిరికి. ఇక దోస్తులు వెయిట్ చేయండి, ఇది ఒక్కడే జస్ట్ ఏమనుకోకుర్రి,
జస్ట్ జస్ట్
రై వదిలేరా ప్లీజ్.
అడిగానే అందాల చినుకు నేర్చుకున్నానే పిడిగే రానున్నని తెలిసే తెలియక పిలిసే ఏడేడు తలుపులు రంగే
తెలుసుగా తెలియక రంగేసిన
రంగేసినా
బొట్టు పెట్టినాను,
బొట్టు పెట్టినాను తానము చేశాను.
తానం చేశాను, సబ్బు రుద్దుకున్నాను. మరి అట్టే ఉంది పాట
నువ్వు చెప్తే నేను నువ్వు అల్లం నేను పడుతున్నా నువ్వు చెప్పినట్టు.
పాడుతుంటే మరి ఎట్లుందే, గట్టే ఉంది నువ్వు పాడుతుంటే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పాట అయితే ఎలా ఉందనేది కామెంట్ చేయరు. కొంచెం ట్రై చేసిండు ఆయన ఎఫర్ట్స్కి మీరు ఎట్లనైనా సరే కామెంట్ పెట్టండి, ఓకేనా?
జర పది రోజులు
లింగి తాత లుంగి తాత అనేది మర్చిపోకుర్రి. గొలుసు తాత అయినా పెట్టుర్రి, లింగి తాత అయినా పెట్టుర్రి, ఏదైనా సర్లేదు.
ఏ గొలుసు వద్దు బిడ్డ, వద్దు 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 గొలుసు వద్దు.
గొలుసు గొలుసు తాత పెట్టుర్రి.
మా షేర్ చెప్తాను కానీ వద్దు.
ఫస్ట్ పేరు గొలుసు, తర్వాత పోపు గింజలు, తర్వాత చెప్పులు, తర్వాత ఇప్పుడు లుంగి తాత. నెక్స్ట్ తాత పాడే విధంగా మంచి సాంగ్ సెలెక్ట్ చేసి మీరైతే గొలుసు తాత నెక్స్ట్ ఈ పాట పాడడానికి కింద పెట్టుర్రి.
జర మనకు వచ్చే చూడు బిడ్డ, మనకు చదువు రాదా ఏది రాదా.
ఆ కామెంట్ని నేను పిన్ చేస్తా. ఎవరైతే మంచి సాంగ్ ఏదైనా వాడగలిగే సాంగ్ పెడతారో అది కామెంట్లో పిన్ చేసి నెక్స్ట్ వీడియోలో వాళ్ళ పేరు కూడా చెప్తా, వాళ్ళు వాడమన్నారు ఈ పాట అని చెప్పేసి కూడా మీకు చెప్తా, ఓకేనా? Thank you so much.
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం. పదిహేను నిమిషాలు మొత్తం అల్లకల్లోలమైపోయింది.
ఇప్పుడు బిర్యానీ రెడీ అయిందా కాలేదా చూద్దాం. తీ
అబ్బా సూపర్ అయింది సెటు. చూడు ఎట్లయిందో. ఏ మంచిగా ఉందియా కొంచెం లైట్గా.
నీళ్ళు ఉన్నాయి ఇంకా.
దోస్తులు ఇప్పుడు అన్నం అయితే రెడీ అయింది, ఆడ పెట్టుకున్నాము. ఇప్పుడు కుర్మా అది ఏమంటారు కదాన్ని కూర పేరు సెటు కుర్మా కుర్మా చేసుకోవాలి.
కుర్మా, ఆలు కుర్మా.
ఇక ఇక నూనె వేస్తున్నాము కుర్మా. కుర్మాకు మిర్చి మిర్చి ఏయ్ చిర్రపర అమ్మ నాయనా ఉల్లిపాయలు పన్నీర్ తీసాడు.
కుర్మాలో పన్నీర్ కంపల్సరా? పన్నీర్ కూడా వేస్తున్నావు.
మన బీరు మూత తీసినట్టే ఉంది కానీ లే, నేను బీరు మూత అట్టే తీస్తా.
నీకు బీర్లో ఎప్పుడు బీర్లు మందు
చూద్దాం నీళ్ళున్నాయి అల్లా.
చెప్పు. పన్నీర్ ఎందుకు?
పన్నీరు అల్లా వేస్తే మంచిగా రుచి. ఊరిక మూత మూత వచ్చింది ఏంది అల్లా ఉన్నది కానీ.
పన్నీర్ ఖరాబ్ కాకుండా వాటర్ వాటర్ బయట చేయి పెట్టి అటు బయట పన్నీర్ పన్నీర్
ఇప్పుడైతే అల్లం వేసుకుంటున్నాము, దంచిన అల్లం మనం.
పోపు గింజలు వేసినావా?
కొంచెం అందుకో పోపు గింజలు వేయొద్దనేగా. పచ్చడి పసుపు వేస్తున్నా దోస్తులు చూడు. టమాటాలు వేస్తున్నా ఇక దోస్తులు, టమాటా టమాటా టమాటా. ఉప్పు వేస్తున్నా, దంచుకున్న కారము వేస్తున్నా, ఐదు వేయాలి. ఉడకబెట్టిన ఆలుగడ్డలు వేస్తున్నాం ఇక, మంచిగా వేసుకోవాలి ఇక. అల్లా గ్రీమ్ మంచిగా వస్తుంది ఇప్పుడు ఇక. ఎట్లుంది దోస్తులు చూడు, జర జర లేపు చూడ ఎట్లుంది చేటు.
సూపర్ సూపరే.
అన్నీ వేస్తున్నా దోస్తులు ఇక. కూర అయితే మంచిగా మగ్గింది, కూర ఉడికేసింది. ఇవి వేసుకోవాలి ఫస్ట్
లాస్ట్
లాస్ట్కు ఇయ్యి, ఎందుకంటే ఈ మెత్తగా ఉన్న చేత ఏం కాదు. కొంచెం కలుపుకో.
సూపర్ సూపర్ తాత.
సూపర్ సూపర్ సూపర్. ఆలు ఆలుగడ్డ అట్టే ఉంది, పన్నీర్ అట్టే ఉన్నది.
పన్నీర్ వేయడం కూడా అయిపోయింది.
మసాలాలు వేస్తున్నా. అమ్మో అమ్మ మసాలా ఇదంత వేస్తాను అంత మంచిదే. ధనియాల పొడి రెండు చిటికెలు వేయాలట. రెండు అంటే ఇంత చిటికెలు పోయింది.
చిట్క అంటే అది కాదు, ఇది ఇట్లా పట్టుకో, రెండు చేతులు రెండు వేలుతో నశ వెనకాల ముసలి నాశనం పెట్టినట్టు.
ఏ నశ వెనకటికి ముసలు నశ పెట్టేసేనా? ఏ ఏం కట్టుంటుంది
ఇంకొక చిట్కే. చాలు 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 చాలు. Very good bye.
ఇలా చూస్తే
Biryani instant biryani అయితే ఎప్పుడూ రెడీ అయింది, కానీ మనకి కుర్మాకే చాలా టైం పట్టింది. పట్టు బాబాయ్, పట్టురా అప్పారావు, ఇంక తీసుకోరా, తిని మంచిగా తిను మంచిగా. బిర్యానీ మాత్రం చాలా బాగా చేసింది మా యాదయ్య తాత ఈరోజు. టోపీ తాత, లుంగీ తాత, చెప్పుల తాత,
అందరూ మోసన్సే. చాలు.
అన్నీ పెట్టు ఇక.
గొలుసు తాత, పోపు గింజల తాత.
గొలుసు గొలుసు బులుగు బులుగు అంటారు వేరు.
నువ్వు గుర్తు పోతా నువ్వు.
ఏండి ఏంటి పడండి,
కొంచెం వేయండి మళ్ళీ
మీ పేరేంటండి?
శివని చాలు.
బాగుంది
మంచిగా
అల్లం మిర్చి ఇల్లం మిర్చి చేసింది ముసలోడు, అందుకని జర ఘాటు కొడుతుంది, కానీ కూర బాగుంది.
సూపర్ ఉంది నాకైతే.
బాగుంది.
బాగుందా? ఓకే, సూపర్ ఉంది టేస్ట్ అయితే. Okay, thank you so much. Next వీడియోలో చెప్పినా కదా, తాత కోసం మంచి సాంగ్ సెలెక్ట్ చేసి పెట్టుర్రి, అది నెక్స్ట్ వీడియోలో వాడతాడు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. Thank you so much, love you all. జై డ్రైవర్.
జై డ్రైవర్.